VEGHA 9 NEWS కి స్వాగతం. పెందుర్తిలో జరిగిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో రమేష్ బాబు మాట్లాడుతూ ఆదివాసుల జీవితాలు బాగుపడాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అత్యధికంగా నిధులు కేటాయించారు. వారికి డోలిమోతులు పోవాలని రోడ్లు వేయడానికి శ్రీకారం చుట్టారు. ఆదివాసులు తమ గుండెల్లో ఉన్నారని ఉదాహరణ వారికి దుప్పట్లు పంపించారు, చెప్పులు పంపించారు పవన్ కళ్యాణ్. పెందుర్తి పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజన ప్రజల కోరిక మేరకు గిరిజన సామాజిక భవనం మరియు దూర ప్రాంతంలో నుండి వచ్చే వారికి వసతి గృహం ఏర్పాటు చేస్తానని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ఆదివాసులకు ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని, చదువుకునే విద్యార్థులకు ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తానని, ఆదివాసీ ఆడబిడ్డలకు ఎలాంటి కష్టం వచ్చినా 24 గంటలు మీకు అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి అని ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ ఇద్దరు పెందుర్తి సిఐ కేవి సతీష్ కుమార్ను పొగడ్తలతో ముంచెత్తారు. ఆయన పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారని, న్యాయం వైపు ఎక్కువగా మక్కువ చూపుతున్నారని, న్యాయాన్ని కాపాడి అన్యాయానికి శిక్ష వేస్తున్నారని, ఈ వృత్తిలో ఆయన మరిన్ని విజయాలు అందుకోవాలని అన్నారు.
సోదరుడు ఏదైతే ఈ ఆదివాసీ ఉద్యోగ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడైన శ్రీ లకే చిట్టిబాబు గారికి, ముఖ్య అతిథి వసంత శంకర్రావు గారికి, నా చిరకాల మిత్రుడు, నాతో పాటు ప్రజారాజ్యం నుంచి జనసేన వరకు ప్రయాణిస్తూ ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమం చేస్తూ ప్రజల్లో ఉండి, మరి ఈ కార్యక్రమానికి కూడా మీరు చిట్టిబాబు గారు మీ అసోసియేషన్ సభ్యులు వచ్చిన తర్వాత కూడా అన్నా నువ్వు రావాలని చెప్పి ఫాలోఅప్ చేసిన సతీష్ గారిని ఏదో ఉపయోగపడ్డారని మీరు పొగిడారు. సతీష్ గారు చాలా ప్రజల మనిషి. బయట ఎవరి దగ్గర మంచినీళ్ళు కూడా తాగడు. ఎవరైనా వాటర్ ఇచ్చినా అది లంచం అంటారేమని చెప్పి బయట ఉన్న నీళ్ళు కూడా తాగడు ఆయన. ముందు నేను ఆయన అడగల, వచ్చిన తర్వాత నేను కూడా ఆయన అభిమాని అయిపోయాను. ఎందుకంటే జీవితంలో కొన్ని క్వాలిటీస్ ఉన్న వాళ్ళు నచ్చుతారు. నా మనిషి అయినా నేను తెచ్చుకోకపోయినా నేను పేరు, మంచి క్వాలిటీస్ ఉన్న వాళ్ళని మనం హక్కు చేర్చుకోవాలి, ప్రశంసించాలి. చాలా కమిటెడ్గా జాబ్ చేస్తున్న మా సిఐ గారు కానీ, మా సోదరుడు ఈ వార్డు అధ్యక్షుడు, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఆదివాసీ నాయకులు సోదరులు చాలామంది ఉన్నారు, పేర్లు చెప్పలేము ఇంకా. అలాగే ఉదయం నుంచి కూడా కార్యక్రమాలు చేస్తున్న కళాకారులు, మేము వస్తున్నప్పుడు దింసా నృత్యం చేసి కోలాటం చేసిన మా బిడ్డలు, ఆదివాసీ బిడ్డలు, చెల్లెమ్మలు, అలాగే ఇక్కడికి విచ్చేసిన మా ఆడపడుచులు అందరికీ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో అంటే 2021లో ఉన్నప్పుడు మీ జీవితాలు నేను చూసే చాలా అంటే ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ లేక, దారులు లేక, రోడ్లు కానీ బస్సు సౌకర్యం కానీ ఇతరత్ర డాక్టర్లు కానీ లేక ఇక్కడి నుంచి పోస్టింగ్ అరకు పాడేరుకి ఆ ఏరియాలకు పోస్టింగ్ వేస్తే ఉద్యోగమన్నా మానేస్తాం కానీ వెళ్ళమనే పరిస్థితుల నుంచి నాగరికత విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ, స్పోర్ట్స్ విషయంలో కానీ ధన్యవాదాలు. అంటే నేను జిల్లా అధ్యక్షుడిని, గత 20 సంవత్సరాలు మళ్ళీ స్థలం కేటాయించిన తర్వాత జీవీఎంసీతో మాట్లాడి మీ దగ్గరే బోర్డు ఫండ్స్ ఉన్నాయి డిపార్ట్మెంట్లో, దాన్ని టైఅప్ చేసి ఒక కమ్యూనిటీ హాల్తో పాటు మీరు అడుగుతున్న ఏర్పాటు చేయిస్తానని చెప్పి ఈ ఆదివాసీ దినోత్సవం రోజున నేను మీకు ఇచ్చే గిఫ్ట్ అనుకోండి, మాట అనుకోండి, ఇది నా బాధ్యత అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నెక్స్ట్ మళ్ళీ మనం మీటింగ్ అక్కడ పెట్టుకోవాలి. ఈ సైజు హాలుతో కమ్యూనిటీ హాలు మీ పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ చేసుకోవటానికి దీని పైన కానీ పక్కన కానీ బాగా అంటే ఒక షెల్టర్ ఇచ్చి అన్ని ఫెసిలిటీస్ మీకు ఇచ్చే విధంగా దాన్ని ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే మీరు అడిగిన మాట నేను నెరవేరుస్తాను. కుటుంబాలు ఒకసారి మాటిస్తే ఒకసారి కమిట్మెంట్ అయితే వెనక తిరిగి తగ్గేదే లేదని, మీరు తగ్గేదే లేదు, మేము కూడా తగ్గేదే లేదని కూడా మీకు మాటిస్తున్నాను. రేపొద్దున్న ఎక్కడ మీరు ఫీల్ అవ్వక్కర్లే, ఎక్కడ మీరు మొహాట పడక్కర్లే. ప్రభుత్వం చేసేది ప్రభుత్వం చేశారు. మరి అరకు పాడేరు పర్యటనలో భాగంగా ఈరోజు ఆయన జీవో నెంబర్ 3 మీద ఉన్న అపోహలను కూడా తొలగించే విధంగా మీకు మాటిచ్చిన ఇది కూడా నేను టీవీలో చూశాను.
అటెండ్ అయిన మా గంగులే కూడా చాలా ఆనందంగా చెప్పాడు. చిన్న అపోహలు జనాల్లో ఉన్నా కూడా అది తొలగించిన ఇది కానీ, ఆయన వరాల జల్లు కురిపించింది కానీ, భవిష్యత్తులో మీకు చేసే కార్యక్రమాలు కానీ. మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి నేను చెప్పక్కర్లేదు. ఆయన డిపార్ట్మెంట్లో ఎక్కువ నిధులు ఖర్చు పెట్టి ఎక్కువ సార్లు ఆయన ఎమ్మెల్యే అవ్వకముందు, ప్రభుత్వం రాకముందు కూడా అరకు పాడేరులో ఆయన తిరిగిన తీరు కానీ, మీరంటే ఈ మధ్యన అంటే నేను గుర్తు పెట్టుకున్నాను అంటానికి అక్కడ చెప్పులు లేకుండా చూసిన వాళ్ళకి చెప్పులు పంపించడం కానీ, బట్టలు నిన్న మొన్న బట్టలు పంపించడం కానీ, ఈ కార్యక్రమాలు ఏంటంటే మీకు లేదని గుర్తున్నారు, మీ మనిషిగా నేను మీకు ఉన్నాను, నా అండదండలు మీకు ఉంటాయని చెప్పి తెలియజేయటం అన్నమాట. మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ ఉప ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు కానీ మీకు చేసే విధంగా చాలా పథకాలు ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వస్తే తర్వాత మనం కూర్చుందాం. మీకే గ్రామీణ బ్యాంకు కూడా డిసిసిబిలో కూడా మీకు ఏదన్నా కావాలంటే అది కూడా ఇప్పుడు మన చేతిలోనే ఉంది కాబట్టి గంగూలీ చేతిలోనే ఉన్నట్టు అది. మీ అందరికీ కూడా అన్ని రకాలుగా కూడా అండదండలు ఇస్తామని చెప్పి మాటిస్తూ, మరి ఈరోజు నిజంగా చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి. ఆకాంక్షలు తెలియజేస్తూ ఐశ్వర్యాలు ఉన్నతమైన నాణ్యమైన జీవితాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, మీ జీవితాలు మెరుగ్గా నాణ్యంగా చక్కగా ఉండాలని మరోసారి ఆ భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం. ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి నెరవేరుస్తామని చెప్పి మాట ఇవ్వటం, ప్రభుత్వం జీవో నెంబర్ 3ని అపార్థం చేసుకుని కొన్ని వాళ్ళ అపోహను కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాడేరులో తొలగించి ప్రభుత్వం ఆదివాసులకు అండగా ఉంది, ఇంకా భవిష్యత్తులో కూడా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ కోసం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇంకా అమలవుతాయని చెప్పి ఈరోజే ముఖ్యమంత్రి గారు వచ్చి మరి ఆ బిడ్డలకు భరోసా ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకం. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా డోలీ మోతలు లేని సమాజాన్ని ఆదివాసులకు ఇస్తానని చెప్పి రోడ్లు వేసిన విధానం కానీ ప్రతి ఒక్కరు కూడా చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ లో ఆదివాసులకు అండగా ఉన్నారన్న విషయాన్ని మరోసారి గుర్తు చేస్తూ వాళ్ళందరికీ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళు అడిగిన కమ్యూనిటీ హాల్ కానీ వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రేపే కలెక్టర్ గారితో మాట్లాడి ఏర్పాటు చేయిస్తానని కూడా వారికి మాటిచ్చాను. తప్పకుండా అవన్నీ చేస్తానని కూడా మాటిస్తాను.
ఏరియా గిరిజన ఉద్యోగుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈ వేడుకలు ఇక్కడికి నన్ను పిలవడం అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ నిర్వాహకులందరికీ నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా ఈ చక్కటి ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఆదివాసీ అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్లకు మా హృదయపూర్వక అభినందనాలు, శుభాకాంక్షలు. ఇలా ఆదివాసీ సమాజంలో ప్రతి వ్యక్తికి మంచి ఉద్యోగం రావాలి. ఆ ఉద్యోగం కోసం మేము ఈ సంక్షేమ సంఘంకి రిక్వెస్ట్ చేసాము. మీకు మంచి ఉద్యోగం ఉంది కానీ చాలామందికి లేవు. వాళ్ళందరికీ మంచి ఉద్యోగం కల్పించడానికి మనం హెల్ప్ చేద్దాం. ఒకవేళ అవగాహన కార్యక్రమం అనుకోండి, ట్రైనింగ్ కార్యక్రమం అనుకోండి, స్కిల్లింగ్ కార్యక్రమం అనుకోండి, అలా చేసి అందరికీ మంచి ఉద్యోగం వచ్చేటట్టు మనం చూద్దాం. అదే మాదిరిగా నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799 ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఏదైనా ఇబ్బంది ఉంటే పగలు కానీ రాత్రి కానీ నాకు ఫోన్ చేయమని చెప్పాము. ఎప్పుడైనా నేను హెల్ప్ చేస్తాం అని హామీ ఇచ్చాము. ఇక్కడ మా ఇన్స్పెక్టర్, మా ఏసీపీ చాలా చక్కగా పనిచేస్తున్నారని వాళ్ళు సభాముఖంగా చెప్పారండి. వాళ్ళందరికీ కూడా ఇదే మాదిరిగా మంచిగా పనిచేయాలి, ఫ్రెండ్లీ పోలీసింగ్ చేయాలి. తప్పు చేసిన వాళ్ళకు శిక్షణ తప్పదు, కానీ ప్రజలందరికీ ఖచ్చితంగా రక్షణ కల్పించాలి. అది మేము ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆదివాసీ సమాజంలో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే జిల్లా పోలీస్ తరపున అన్ని విధంగా సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని హామీ ఇస్తూ ఈరోజు ఈ మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందరికీ మరొకసారి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు.
సార్, అమాయక గిరిజనులు ఎక్కువగా గంజా కేసులో ఎక్కువగా కేసులు పడతాయి సార్. వాళ్ళ మీద వాళ్ళకి ఎటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు?
అదే వాళ్ళందరినీ గుర్తించి బయటికి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ ఉద్యోగం కౌన్సిలింగ్ ఇవ్వడం, ఉద్యోగం కల్పించడం, ఆ పని చేయడానికి మేము ఒక మంచి ప్రోగ్రాం స్టార్ట్ చేశాము, జ్యోతిర్గమయ ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాం కింద కొందరిని ఐడెంటిఫై కూడా చేశాము. ఆ పని మొదలైంది. త్వరలో మీకు మంచి ఫలితాలు మేము చూపెట్టగలుగుతాం. మా ఉద్దేశం ఎవరైనా ఇలా ఎన్డీపీఎస్ యాక్ట్ కింద జైలుకి వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు సఫర్ కాకూడదు, మళ్ళీ మంచి ఉద్యోగం, మంచి మార్గంలో నడవాలి, మంచి ఉద్యోగం సాధించాలి. అందుకే అందరికీ హెల్ప్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక పథకం ప్రకారం అందరికీ హెల్ప్ చేస్తాం.